ఇక్కడ 100 స్టూడెంట్స్ యొక్క మార్కులు, వాళ్ళ టోటల్ మార్క్స్లు ఉన్నాయి. 5 సబ్జెక్ట్స్లో వాళ్ళ మార్కులు. టాప్ 10 ఎవరు టోటల్ మార్క్స్ని బట్టి మనం ఎట్లా డేటాను మనం తీసుకురాగలుగుతాము? కొత్త కాంబినేషన్ బట్టి, అడ్వాన్స్డ్ ఫంక్షన్స్ బట్టి ఎట్లా తీసుకురాగలుగుతాం మనం చూద్దాం. Is equal to first ఏంటిది, మనము లెట్ అనే ఫంక్షన్, LET let ఏం చేస్తుంటే దీనిలో మనం పేర్లు పెట్టుకోవడానికి అది అలో చేస్తుంది. డేటా, ఉదాహరణకు డేటా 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 ఏంటిది? Data comma A2 to H101 <coughs> sorry. తర్వాత సార్టెడ్ అనేది ఒక పేరు. ఈ సార్టెడ్ అంటే ఏంటిది? ఏంటంటే దాన్ని డిఫైన్ చేస్తున్నాం మనం. కామా పెట్టి సార్ట్, దేన్ని సార్ట్ చేయాలి? అప్పుడు ఎరే, ఎరే ఏంటిది? A2 to H101. తర్వాత సార్ట్ ఇండెక్స్. సార్ట్ ఇదంతా రాయాల్సిన పని లేదు, మనం పేరు పెట్టుకున్నాం కదా డేటా అని, మళ్ళీ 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 అట్లా రేంజ్ చెప్పాల్సిన పని లేదు, డేటా చాలు. తర్వాత ఏ కాలంను బట్టి సార్ట్ చేయాలి? 8 కాలంను బట్టి సార్ట్ చేయాలి. అసెండింగా డిసెండింగా? డిసెండింగ్ అంటే టాప్లో టాప్ మార్క్స్ రావాలి, అంటే -1. ఇప్పుడు ఇది సార్ట్ చేసేసింది. దీనిలో నుంచి టేక్ తీసుకో, ఆ సార్ట్ చేసిన డేటా నుంచి తీసుకో. ఏం చేయాలి? సార్టెడ్ల నుంచి తీసుకో. సార్టెడ్ కామా టాప్ 10, 10 కావాలంటే 10, 5 కావాలంటే 5, 5, 3 కావాలంటే 3, bracket close, bracket close, enter. చూసారా? టాప్ 10 మెంబర్స్ మార్క్స్ మనం చూసుకోవచ్చు. 465, 464 అన్ని డిసెండింగ్లా. ఈ రకంగా మనము లెట్ అనే ఫంక్షన్లో పేరును పెట్టుకున్నాం, మనం డేటాకు ఒక పేరు పెట్టుకున్నాం రేంజ్కు. అట్లాగే సార్టెడ్ అనే ఒక పేరును మనం డిఫైన్ చేసినాం. ఏంటంటే డేటా రేంజ్ను సార్ట్ చెయ్యి అని. తర్వాత మనం దానిలో నుంచి ఒక 10 మాత్రం తీసుకొని టేక్ అనేది ఉపయోగించినాం. సో ఇది మనం ఏమేమి లెట్ అనేది ఉపయోగించడం, సార్ట్ అనేది ఉపయోగించడం, టేక్ అనేది, ఈ మూడు ఫార్ములాస్ను కంబైన్ చేసి టాప్ 10 ర్యాంక్స్ మనము తీసుకొచ్చినాం. ఇవి అడ్వాన్స్డ్ ఫంక్షన్స్, చాలా ఉపయోగకరం టీచర్లకు.